హలో ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక అందమైన చెట్టుని చూపిస్తానండి. చాలా నచ్చింది నాకు ఆ చెట్టు. దీన్ని కానీ కొంచెం పెద్ద అయిన తర్వాత ఇంట్లో పెట్టుకుంటే ఎంతో బాగుంటుందండి. ఇల్లంతా అందం వచ్చేస్తుంది అనుకుంటున్నాను నేను. మీకు కూడా నచ్చిందో లేదో చెప్పండి. ఇదిగోండి, ఇక్కడే ఉంది. ఇది చూడండి, దీని ఆకులు చూడండి, అసలు కలరు ఎంత అందంగా ఉన్నాయో. ఏదో పెయింట్ పూసినట్టే కదా, పెయింటింగ్ చేసినట్టే ఉన్నాయండి ఆకులు. ఎంత అందంగా అనిపిస్తుందో నాకు. అందుకనే కొనుక్కొని వచ్చేసాను దీన్ని వెంటనే చూడంగానే. ఇట్లాంటిది ఇది వేరిగేటెడ్ ప్లాంట్ అండి. ఇది ficus elastica అండి దీని పేరు. దీన్ని మామూలుగా అయితే రబ్బర్ ప్లాంట్ అంటుంటారు. ఇదైతే నాకు ఇట్లా వేరిగేషన్ లేకుండా ఉత్త గ్రీన్ కలర్లో ఒకటి ఉండింది. అది చచ్చిందండి. పైన కట్ చేసేసాను నేను, గుబురుగా వస్తుందని. అది ఏమైపోయిందో కానీ చనిపోయింది. తర్వాత ఇది అందంగా కనిపించేసరికి దీన్ని తీసుకొచ్చేసాను. చూడండి, వీటికి ఈనెలు చూడండి, పింక్ కలరు, తర్వాత దీంట్లో పింక్, తర్వాత off white, green, light green, ఎన్ని కలర్స్ ఉన్నాయో చూసారా? చూడండి ఎంత బాగుందో చెట్టు. ఇది కానీ ఇంకొంచెం ఇంత ఎత్తు అయితే ఇంట్లో పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు కూడా బాగానే ఉంటుంది పెట్టుకుంటే, కానీ కొత్త చెట్టు కదా, ఇంకా బాగా పెరిగిన తర్వాత అప్పుడు పెడతాము ఇంట్లో. మీకు కూడా నచ్చిందండి ఈ చెట్టు? చెప్పండి ఎలా ఉందో.